కాకినాడ జిల్లా తుని పట్టణం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద గల డ్రైవర్స్ కాలనీలో నిర్వహించిన సర్వమత సమ్మేళన సభ విశేషంగా ఆకట్టుకుంది. విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం వారి ఆధ్వర్యంలో కహేన్ష్వాల్ దర్గా వద్ద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. డాక్టర్ ఉమర్ ఆలీషా అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ మతాలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారు. భక్తులకు ఆధ్యాత్మిక బోధన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఉమర్ ఆలీషా సద్గురువులు భక్తులకు అనుగ్రహ భాషణ చేశారు. సర్వమానవ సౌభ్రాతృత్వమే అన్ని మతాల లక్ష్యమని వివరించారు. ప్రకృతి పరిరక్షణకు ప్రతి ఒక్కరూ తోడ్పడాలని పిలుపునిచ్చారు. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల నుంచి కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి వేల సంఖ్యలో భక్తులు హాజరై భక్తి శ్రద్ధలతో బోధనలను ఆలకించి తరించారు.
గురువర్యులు ఈ ప్రాంతంలో నడయాడినటువంటి ప్రదేశము, వారు ఇక్కడ వసించినటువంటి ప్రదేశము, వారు ఇక్కడ దివ్యత్వాన్ని పొందినటువంటి ప్రదేశము, వారు ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రసాదించినటువంటి ప్రదేశము, వారు ఒక మహోన్నతమైనటువంటి తాత్విక జ్ఞాన శక్తిని ఈ ప్రదేశంలో ప్రసాదించి తరింపజేసినటువంటి ప్రదేశంలో మనం కూర్చొని నవమ పీఠాధిపతి వారి యొక్క సందేశాన్ని తరించేటువంటి అవకాశం, మహద్భాగ్యం మనందరికీ ప్రసాదింపబడింది. మనం కూర్చున్నటువంటి ప్రదేశం ఆనాడు చతుర్థ పీఠాధిపతి వారు ఇక్కడ వసించి తాత్విక జ్ఞానశక్తిని ఈ ప్రదేశంలో వారు ప్రసాదించి ఆనాటి మానవాళికి ఎన్నో మహత్యాలు, ఎన్నో అంశాలపై జీవన వ్యవస్థలో మార్పులు తీసుకుని వచ్చి మానవుడు మానవుడిగా చక్కని మనుగడ సాగించేటువంటి స్థితిని ప్రసాదించి తరింపజేసినటువంటి ఈ పవిత్రమైనటువంటి ప్రదేశం చతుర్థ పీఠాధిపతి గణేశావళి సద్గురువర్యులు వసించినటువంటి ప్రదేశం ఇది.